Hey guys, welcome to my channel. ఈరోజు వచ్చేసి వీడియో అంటే మబ్బు మొహం వేసుకుని ఉన్నాను అనమాట. నేను ఏంటంటే ఇప్పుడే లేచాను అనమాట. ఈరోజు Sunday Sunday vlog, morning to evening vlog అనమాట. లేచి లెగిసాను, సెవెన్కి లేచాను నేను, లేట్గా లేచాను. సిక్స్కి అలారం పెట్టుకుని అలా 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 సెవెన్కి లేచాను అనమాట. లేచి ఇంటికి రాగానే టీ తాగాను. టీ తాగేసిన తర్వాత నేను నైట్ హెడ్ బాత్ చేస్తాను ఎప్పుడు. ఫస్ట్ సండే కదా, లేట్ అయిపోద్దని చెప్పి ఇంకా ముందే చేస్తాను. బట్ ఏంటంటే ఈసారి చేయలేదు, మమ్మీ చర్చ్కి వెళ్ళాలని చెప్పి మమ్మీ నాకు చేపించిద్ది, రుద్దిద్ది అనమాట. ఇంక మమ్మీ చేపించిద్ది అని చెప్పి నేను చేసే నేను చేయలేదన్నమాట. ఇంకా మమ్మీ ఇంకా మార్నింగ్ చేపించింది. మమ్మీ స్నానం చేసేసిన తర్వాత ఇంకా తల తుడుచుకుంటున్నాను, ఆరబెట్టుకున్నాను అనమాట. బాగా నేను తుడుచుకున్నాను. నేను కండిషనర్ అప్లై చేసుకున్నాను. కండిషనర్ అప్లై చేసుకుని సీరం అప్లై చేసుకుంటే నాకు ఎప్పుడు ఊడే దాని మీద కొంచెం హెయిర్ తక్కువ ఊడుతుంది అనమాట, తక్కువ ఊడిద్ది. ఇంకా అందుకే నేను అప్లై చేస్తాను. ఇక్కడైతే సీరం అప్లై చేస్తున్నాను. సీరమ్ తక్కువే సరిపడినంత పెడతాను. నేను తడి హెయిర్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా అలా పెడితేనే నా జుట్టు కొంచెం ఆగిద్ది, ఎగరకోకుండా. నాది ఇంకా ఆరిపోయిన తర్వాత సీరం పెడితే కనుక నాది ఎలా ఉంటుందంటే ఇది కొబ్బరి పీసుల్లో ఉంటుంది అనమాట. ఇంకా ఆరిపోయిన తర్వాత పెడితే ఇంకా అందుకే ఇంకా తడి మీద ఉన్నప్పుడే పెట్టేశాను. మాడుకు పెట్టలేదండి, నేను జస్ట్ హెయిర్కి మాత్రమే పెట్టాను. చూడండి హెయిర్ పెడతానప్పుడే ఊడిపోయింది. అదే మామూలుగా అయితే ఇంకా మరీ ఊడిపోయింది. ఇక్కడైతే నేను కొంచెం స్కిన్ కేర్ చేసుకుంటున్నాను అనమాట. స్కిన్ కేర్ ఫస్ట్ అయితే సీరం, టోనర్ మర్చిపోయాను నేను ఆ హడావిడిలో, ఉన్నాయి చేతికి అందని రాసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే సీరం అప్లై చేసుకున్నాను. సీరము మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకుని, సీరం మాయిశ్చరైజర్ సీరమ్ నేను నేను ఆల్రెడీ పెట్టాను అనుకుంటా, ఆల్రెడీ పెట్టాను నేను ఇంతకుముందు రివ్యూస్ అంటే అన్బాక్సింగ్ వీడియోస్లో. నేను ప్లమ్ది నయాసినమైడ్ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ నేను యూజ్ చేసేది
సీరమ్ అయితే అది. మళ్ళీ మాయిశ్చరైజర్ అయితే జస్ట్ పాండ్స్ మాయిశ్చరైజర్ అనమాట, లైట్ వెయిట్ జెల్ మాయిశ్చరైజర్. అది నాది ఎక్స్ట్రీమ్లో ఆయిలీ స్కిన్ అనమాట. ఎక్స్ట్రీమ్గా ఉంటుంది ఆయిల్, అంత దారుణంగా వస్తుంది నాది ఆయిలీ స్కిన్, అంత దారుణంగా ఉంటుంది. ఈ ఈ మాయిశ్చరైజర్ అయితే ప్రతి స్కిన్ టైప్కి సెట్ అయిపోద్ది. ఇంకా ట్రై చేయగా అటు తిప్పి తిప్పి అసలు జడ రాలేదు. ఇంకా రెగ్యులర్గా వేసుకునేదే వేసుకున్నాను అనమాట. తడిగా ఉంది కదా, ఇంకా అందుకే కుదరలేదు. అక్కడైతే వాచ్ పెట్టుకున్నాను, వాచ్ ఒక బ్రేస్లెట్ అంతే. ఇంకా చైన్ ఇవేమీ వేసుకోలేదు నేను, ఈ రెండు మాత్రమే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లిప్ బామ్ అనమాట. లిప్ బామ్ జస్ట్ అంటే చాలా తక్కువ, తక్కువలో తక్కువ, జస్ట్ కొంచెం ఎలా ట్యాప్ చేశాను అంతే. ఎందుకంటే నాది బాగా డ్రై లిప్స్ అనమాట. ఇంకా అందుకే నేను కొంచెం లిప్ బామ్ రాసుకుని ఒక్క వన్ మినిట్ అలా ఉంచి వైప్ చేస్తాను అనమాట. తుడిచేసాను. తుడిచేసిన తర్వాత దీని మీద టింటెడ్ లిప్ బామ్ ఉంటుంది కదా, అదే స్టెయిన్ ఉండిపోద్ది, పింక్ స్టెయిన్. ఆ లిప్ బామ్ నేను రాసుకున్న తర్వాత అది కూడా తుడిచేసాను. ఇంకా తర్వాత లిప్ లిప్ లైనర్, ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చెప్పాను. ఇది ఈ షేడ్ వచ్చేసి
డార్క్ చాక్లెట్ అనమాట. స్విస్ బ్యూటీలో డార్క్ చాక్లెట్. ఏ ఏ ఏ స్కిన్ టోన్కైనా సెట్ అయ్యిద్ది అనమాట ఆ లిప్ లైనర్. ఈ లిప్స్టిక్ వచ్చేసి జూడియో నుంచి బ్రౌన్ షేడ్. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్రౌన్ స్కిన్ టోన్కి అయితే ఇంకా బాగుంటుంది. ఈ లోపు అది ఆరేలోపు, లిప్స్టిక్ ఆరేలోపు జస్ట్ కొంచెమే పౌడర్ ట్యాప్ చేసుకున్నాను. అసలు రాసినట్టు కూడా అర్థం కాదు. అది కూడా మమ్మీ గురించి రాశాను, లేకపోతే అసలు పౌడరే రాయను నేను. ఇంకా పైన wine colour wine wine colour lipstick just tap చేశాను అనమాట నేను అంతే. దానిపైన లిప్ బామ్, ఎందుకంటే డ్రై అయిపోతాయి నా లిప్స్, అందుకే అసలు బాగోదు. అయినా నాకు మరీ మ్యాట్గా ఉంటే నాకు అసలు ఫేస్కి సెట్ అవ్వదు. ఇంకా అందుకే దాని మీద అదే లిప్ బామ్ రాశాను అనమాట. లిప్ బామ్ అయితే చాలా బాగుంటుంది. అది నేను షార్ట్ వీడియోలో డీటెయిల్స్ ఇస్తాను, తొందరలోనే వస్తుంది చూడండి. ఇంకా నా ఫేస్ అయితే చండాలంగా తయారైంది. బాగా డాండ్రఫ్ ఉండడం వల్ల చిన్న చిన్న పొక్కులు వచ్చేసినాయి, ఫేస్ అంతా వచ్చేసినాయి. చూసారు కదా, మచ్చలు పడిపోయినాయి బాగా. ఇంకా అవి అలాగే వస్తాయి. నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఇంక డాక్టర్ ఇచ్చారు. ఇవైతే జూడియోలో ఆర్డర్ చేసుకున్నా, I mean జూడియోలో మొన్న పెట్టాను కదా వీడియో, చెప్పులేనమాట. ఇవైతే కొంచెం డీసెంట్గా నాకు చాలా నచ్చినాయి చెప్పులు. ఇంకా నా ఫేస్ మీద అవి వచ్చినాయి అని చెప్పాను కదా, డాక్టర్ ఇచ్చారనమాట. ఇచ్చారు ప్రిస్క్రిప్షన్ తీసుకున్నాను నేను. ఇంకా అవి యూజ్ చేయాలి, ఇంకా చేయట్లేదు. నేను ఎప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసేది యూజ్ యూజ్ చేయొచ్చు అని చెప్పి అన్నారు. నేను చేయకూడదు అనుకుని నేను ఆపేశాను. ఇంకా ఇంకా డాక్టర్ అయితే అవి ఇచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే నేను వైట్ డ్రెస్ వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి క్రిస్టియన్స్ అయితే అర్థమైపోద్ది. ఎందుకంటే ఫస్ట్ సండే బళ్ళారాధన ఇస్తారనమాట చర్చ్లో. ఇంకా బళ్ళారాధన తీసుకోవడానికి కంపల్సరీగా వైట్ డ్రెస్సే వేసుకుంటాం మేము, ఖచ్చితంగా మ్యాండేటరీగా అవే వేసుకుంటాం మేము. డిమాండింగ్ కాదు, వేసుకుంటాము. ఎవరు డిమాండ్ చెయ్యరు మమ్మల్ని, బట్ మేము వేసుకుంటాం, మాకు అదే అలవాటు ఫస్ట్ నుంచి. ఇంకా బళ్ళారాధన తీసేసుకుని ఇంకా కొంచెం పరిచయం చేస్తాం మేము చర్చ్లో. ఆ పరిచయం చేసిన తర్వాత ప్రేయర్ చేయించుకుని నేను మా ఫ్రెండ్ అయితే వచ్చేసాము. మా దా మా తన ఇంటికి వెళ్ళిపోయింది.
గాయ్స్, పీతలు తినాలనిపించిందని డాడీకి చెప్పాను అనమాట. డాడీ తెప్పించాడు బందర్ నుంచి. ఎలా ఉన్నాయో తెలీదు, గంట గంట అయ్యిద్ది తెచ్చి, మరి ఉన్నాయో చచ్చిపోయినాయో తెలీదు. చూద్దాం, చూపిస్తాను. క్లీన్ చేయడం కూడా చూపిస్తాను అనమాట డీటెయిల్గా, చూస్తుండండి. గాయ్స్ ఇవిగోండి, ఇప్పుడు క్లీన్ చేయాలన్నమాట. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవ్వరు లేరు. మా హస్బెండ్కి ఫోన్ చేశాను, చర్చ్కి వెళ్ళారు. చర్చ్ అయిపోయిన తర్వాత వస్తారనమాట. ఇంకా అప్పుడు తీస్తానో ఈ లోపే చేస్తానో తెలీదు. చూడండి, మొత్తం డీటెయిల్గా చూపిస్తాను.
ఇంకా టిఫిన్ చేసేసి అయితే ఇంకా క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాను. మా హస్బెండ్ వచ్చారు వీడియో తీయడానికి.
అరే నీకు తెలీదు.
ఇదిగో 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 చూడేది అది.
ఒక్క వీడియో తీయమంటే రచ్చ రచ్చ చేస్తాడనమాట. ఇది చూడండి, ఇది అయితే ఒకటి ఊడిపోయింది, ఒకటైతే ఊడిపోయింది తాడు చెయ్యిది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్.
ఏ.
ఇట్రా ఉండు. ఉన్న చోట ఉండడు అనమాట. అది కరుస్తుంది, కరిచేటట్టుంది, పైకి తీసాడు. మళ్ళీ పైకి తీసినోడు సర్లే ఇంకా డబ్బాలో వేస్తే నేను బండబెట్టి కొట్టానని చెప్పి ఇంకా చూసుకోండి వెళ్ళిపోతున్నాడు. చూడలేడు అనమాట. దేన్నన్నా చంపుతుంటే జంతువుని నేను చూడలేడు. ఇంకా ఇంకా ఈ రోజు అయితే కర్రీ కూడా తినలేదనమాట మా హస్బెండ్. చాలా మామూలుగా అయితే చాలా ఇష్టం మా హస్బెండ్కి కర్రీ, అలాంటిది ఇంకా చంపడం చూశాడుగా తినలేదు, ఇంకా చూడలేడు అనమాట. ఈసారి వీడియో తీసి పెడతాను చూడండి. ఇలా అయితే ఫస్ట్ అయితే ఇంకా అవి ముందైతే తీయకూడదు, అంటే ముందు దారాలు తీయకూడదు. ఇంక నేను ఎలా కట్ చేశానో చూసారు కదా, చాకు పెట్టి బండతో కొట్టాను. ఇంకా అప్పుడు చేతులు వేరే అయిపోయిన తర్వాత ఇంకా అవి పట్టుకుని ఆ సూదిలాగా ఉంటాయి ముళ్ళు, అంటే షార్ప్గా ఉంటాయి వే కొంచెం వేళ్ళు దగ్గర, అవి ఇరిచేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకోవాలి. చాలా గట్టిగా ఉంటుంది, ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంకా అవి పక్కన ఉన్నాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేయాలన్నమాట, తీసేయాలి. ఇది డీటెయిల్ వీడియో, నేను మళ్ళీ వేరే వీడియో చేసి పెడతాను డీటెయిల్డ్గా, క్లియర్గా వీడియో పెడతానన్నమాట. క్లియర్గా పెడతాను వీడియో, ఇంకప్పుడు అర్థమవుతుంది మీకు. ఇంకా ఇదైతే ఇంకా విరిచేసుకుని ఇంకా పక్కన వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను క్లీన్ చేస్తున్నాను. దానిలో ఉన్న కొంచెం ఫ్యాట్ ఉంటుంది కదా, అది మమ్మీ అస్సలు వేయొద్దని చెప్పింది, అయినా కానీ నేను కొంచెం వేసాను. ఒక స్పూను ఒక స్పూన్ వచ్చేంత తీసి అయితే వేసాను అనమాట. ఎందుకంటే ఏమో వేసాను, కొంచెం టేస్ట్ బాగుంటుందేమో అన్నట్టు వేసాను. ఎప్పుడు వేయను, నార్మల్గా అయితే వేయను. ఒక టూ టైమ్స్ ఏమో వేసాను. ఒకట ఒకసారి వేస్తే మాత్రం నీసు వాసన వచ్చిందని చెప్పింది మమ్మీ. ఇంకా అప్పటి నుంచి వద్దని చెప్పింది. ఇంక ఇప్పుడు కొంచెం వేసాను, నీసు వాసన ఏం రాలేదు, కర్రీ బాగుంది. ఇలా చాలాసార్లు కడుక్కోవాలన్నమాట, ఉప్పు వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి, బాగా క్లీన్ చేసుకోవాలి. చెప్పాను కదా, క్లీనింగ్ వీడియో ఫుల్ వీడియో డీటెయిల్డ్గా నేను వేరే వీడియో చేసి పెడతాను రేపు కానీ, రేపు పెడతాను అనమాట. రేపు కానీ ఎల్లుండే కానీ అప్లోడ్ చేస్తాను, చూడండి. ఎవరన్నా తెలియాలి అనుకుంటే తెలియాలనుకుంటే ఎవరన్నా చూడండి, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట కర్రీ. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూస్తూ ఉండండి, కర్రీ అయితే చేస్తాను. చెమట చూడండి ఎలా పట్టిందో, నా మామూలుగా లేదు వేడి, ఇంకా బాగా చెమటలు పట్టేసినాయి. పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుని వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి బాగా మిక్సీ పేస్ట్ చేసుకుని ఒక చ అంటే కారానికి సరిపడా వేసుకోవాలి. నేను ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ చేసాను అనమాట గైస్. నేను సాల్ట్ వేస్తున్నాను ఫస్ట్, కొంచెం అంటే కొంచెం సరిపడా వేస్తున్నాను, కూరలో తగ్గించేయచ్చు, ముక్క ముక్క లోపల పట్టాలి కదా, అందుకే నేను కలిపేసాను అనమాట. ఇవి ఎగిరిపోవాలి, ఒక చిన్న టీ గ్లాస్ అవ్వాలి వాటర్, అంతలా ఎగిరిపోవాలన్నమాట. అప్పుడు అప్పుడు మనం తీసేయాలి, అంతవరకు ఇలాగే ఉడికించాలి. మొత్తం నీసు వాసన అంతా పోద్ది అనమాట అప్పుడు, లేకపోతే పోదు. అందుకే.
పడిపోతుంది అనమాట. కొంచెం కొంచెం దగ్గర పడిపోతే మనం తీసేసుకోవచ్చు, ఆఫ్ చేసేయచ్చు స్టవ్. ఆఫ్ చేసిన తర్వాత నేను చూపిస్తాను కర్రీ. ఇదిగోండి, ఇలా అయితే ఇన్ని కొన్నే మిగిలాలన్నమాట. లాస్ట్లో వాటర్ అలా మిగిలినప్పుడు తీసేయాలి, అండ్ ఆఫ్ చేసేయాలి. నేను ఇవైతే నేను సపరేట్ చేసుకుంటున్నాను ప్లేట్లోకి. మళ్ళీ కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అవి మన కర్రీలో కావాలి. ఆ పీసెస్తో పాటు కలిపి వేయకూడదు వేయకూడదు అందుకు నేను ఫస్ట్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసాక ఇది ఉల్లిపాయ పేస్ట్ ఒకటి నేను మీడియం సైజ్, ఒకటి చిన్న మీడియం సైజ్ తీసుకున్నాను, ఒకటేమో పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట. ఇది సరిపోద్ది.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గైస్. ఇంకా ఏంటంటే ఇంకా మీకు ఏమన్నా డీటెయిల్గా ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ కమెంట్ చేయండి.
వేసేసాను. ఇప్పుడు అవి ఫ్రై అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అవ్వాలన్నమాట. అవి పచ్చిగా ఉండకూడదు, పచ్చి వాసన కొంచెం కూడా రాకూడదు, అలా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత నేను చూపిస్తాను చూపిస్తాను చూడండి. సపరేట్ చేశాను నేను, పీతలు సపరేట్ చేశాను. ప్లస్ ఇప్పుడు వాటర్, పీతలు, ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో కూడా చూపిస్తాను చూడండి. వాటర్ అయితే ఇలా ఉన్నాయి అంటే ఇట్లా ఉన్నాయేమో అనుకోకండి. ఇదేంటంటే మనం చిన్న అదే పచ్చిమిర్చి పేస్ట్, అందుకే అది ఈ కలర్లో ఉంది. మనం కారం యాడ్ చేయలేదు కదా, అందుకే రెడ్ కలర్లో లేకుండా ఈ కలర్లో ఉంది. ఇది మొత్తం పచ్చిమిర్చి పచ్చిమిర్చి పేస్ట్ అనమాట, ఇది వేస్ట్ ఏం కాదు. నెక్స్ట్ వచ్చేసి పీతలు సపరేట్ చేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు ఏమో ఇంతవరకు వేగినాయి, ఇంకా వేగాలి, ఇంకా చాలా ఫ్రై అవ్వాలి, లేకపోతే అస్సలు బాగోదు కర్రీ. మొత్తం ఉల్లిపాయలు ఫ్రై అయ్యే దగ్గరే ఉంటుంది అనమాట పీతల కర్రీ కూర. ఇంకా ఇంకా డీటెయిల్డ్గా వీడియో, సపరేట్ వీడియో, ఇంకా దీని వల్ల దీని ద్వారా అంటే సపరేట్గా వీడియో, కర్రీ వీడియోనే పెట్టాలి ఇంకా డీటెయిల్డ్గా అని కావాలంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి. నేను కమెంట్ సెక్షన్లో చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను తర్వాత అప్లోడ్ చేస్తాను ఇంకా డీటెయిల్డ్ వీడియో, ఓకేనా? ఇంకా ఫ్రై అవ్వాలన్నమాట ప్రస్తుతానికైతే. ఇది టైము టూ అయింది, ఇంకా నేను అన్నం తినలేదు. ఇప్పుడు మా ఆయన వచ్చి తిడతాడు అనమాట ఇప్పుడు వరకు తినకపోతే. ఇది అయిపోద్ది ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయిపోద్ది, అప్పుడు తినేస్తాను. హై ఫ్లేమ్లోనే చేస్తున్నాను కర్రీ, లో ఫ్లేమ్లో చేయట్లేదు, ఎక్కువ సేపు పట్టిద్దని. చెమటలు చూడండి నాకు ఎలా పట్టేస్తుంది, ఇంత దారుణంగా ఉంది. చూపిస్తాను తర్వాత చూడండి. ఒక ఆయిల్ యాడ్ చేస్తున్నాను, మొత్తం పీల్చేసింది ఆయిల్.
కర్రీ అయ్యేసరికి కొంచెం ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. స్మెల్ పడట్లేదు నాకు, మెంటలు వచ్చేస్తుంది, స్మెల్ పడట్లేదు. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి అనమాట. ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది, చూపిస్తాను ఎలా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అవ్వాలన్నమాట ఉల్లిపాయ. ఇలా ఫ్రై అయితేనే మనకి కూర బాగుంటుంది, లేకపోతే పీతల కూర అస్సలు బాగోదు. చెప్తున్నాను కదా, అస్సలు అస్సలు బాగోదు, గుర్తుంచుకోండి. ఉల్లిపాయలు అంటే ఇప్పుడు మనం మసాలా ఏదైతే వేసుకుంటామో ఉల్లిపాయ పేస్ట్, పచ్చి అదే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి ఫ్రై అయ్యే విధానంలోనే ఉంటుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. తిప్పుతూనే ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటిపోద్ది. ఉల్లి అంటే మనం ఎప్పుడు ఆయిల్ ఎప్పుడు ఎలా వేసుకోవాలంటే ఒక కొలతతో వేసుకోకూడదు ఈ కర్రీలో. ఎందుకంటే మనం వేసుకున్న మనం వేసుకున్న మసాలా వేగేదాన్ని బట్టి ఉంటుంది ఆయిల్ ఎంత పట్టిద్ది అనేది. నాకు ఎక్కువే పట్టింది అనమాట, నేను ఎక్కువ వేసుకున్నాను. అలా చూసి చూసి వేసుకోవాలన్నమాట, లేకపోతే ఒక్కొక్కసారి ఎక్కువైపోద్ది, లేకపోతే అస్సలు సరిపోదు. సరిపోకపోతే పచ్చివాసన వచ్చేసి అసలు కర్రీయే బాగోదు అదనమాట. ఇప్పుడైతే నేను కారం, సాల్ట్ ఇవన్నీ వేస్తాను చూడండి. ఇదిగోండి నేను కారం వేసేస్తాను. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి కారానికి సరిపడా వేసుకోండి కారం. ఈ పీతల కూరలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట, లేకపోతే బాగోదు, టేస్ట్ అంతగా బాగోదు. కారం అలవాట్లేదు తినలేమనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. తిప్పుతూనే ఉండాలన్నమాట, మాడిపోద్ది. సాల్ట్ తర్వాతైనా వేసుకోవచ్చు, పర్లేదు, బట్ ఎక్కువ అవ్వకుండా చూసుకుంటే సరిపోద్ది. ఫస్ట్ ఫస్ట్ టైం వేసుకునేటప్పుడు నేను కొంచెమే వేసాను, ఎందుకంటే నేను ఉడకబెట్టేటప్పుడు వేసాను కదా, కొంచెం ఆ వాటర్లో కూడా సాల్టీ సాల్టీనెస్ ఉంటుంది అనమాట, అందుకే. ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటాను. మళ్ళీ కారం వాసన పోవాలి, లేకపోతే అస్సలు బాగోదు. ఇప్పుడు నేను ఈ వాటర్ వేసేస్తాను, ఎందుకంటే గుజ్జుకు కూడా అదే I mean గుజ్జుకు కూడా ఈ ఫ్లేవర్ పట్టాలన్నమాట, అందుకే వాటర్ యాడ్ చేస్తాం. ఇది ఫ్రై అవ్వాలి. దీనిలో ఉన్న మొత్తం పోస్తాను అనమాట. నేను కొంచెం వాటర్ వేసి కూడా పోసాను. ఇదిగోండి, ఇప్పుడు మనం సాల్ట్ చూసుకుందాం.
కారం కొంచెం పట్టొచ్చు, ఓకే. అంటే వేరే వాళ్ళు కూడా తినాలి కదా. మా హస్బెండ్ అస్సలు కారం తినడు, కారం ఎక్కువ తినడు అనమాట. ఈ కర్రీలో తింటాడు, బట్ ఇప్పుడు తింటాడు లేదు తెలియదు కాబట్టి కొంచెం తక్కువే వేసాను నేను, ఎప్పుడు తినేంత కాకుండా. ఇదైతే కొంచెం ఎగిరాలి, వాటర్ కూడా కొంచెం ఎగిరిపోవాలన్నమాట, చెమ్మ కూడా కొంచెం పోవాలి. ఇప్పుడు నేను పీతలు యాడ్ చేసేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చా బాగా బాగా కలుపుకోవాలి. ఎవరన్నా వీడియో తీసేదనుకుంటే ఇంకా క్లియర్గా చూపించేదాన్ని. పూర్తి కలిపాక చూపిస్తాను. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్, ఒక five to two minutes, five ఒక ఫోర్ ఫైవ్ ఫోర్ మినిట్స్ అట్లా ఇలా మూతలు సిమ్లోనే పెట్టి చెక్ చేసుకుంటూ ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉంచాలి. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోద్ది అనమాట, వాటర్ వేయలేదు కదా అందుకు. ఫ్రై చేసుకోవాలి ఫ్రై చేసుకోవాలి. నేను మసాలా వేసుకుంటాను, అంటే చెక్క లవంగం ఇవి వేసి దంచుకుని వేసుకుంటాను అనమాట. ధనియాలు ఇవన్నీ ఒక ఇదివరకు అయితే నేను మిక్సీ పట్టుకుని ఉంచుకునేదాన్ని, బట్ ఇప్పుడు లేవు కాబట్టి నేను వేయట్లేదు. ఇప్పుడు కొత్తిమీర కూడా నేను వేయట్లేదు అనమాట, ఎందుకంటే నాకు నచ్చట్లేదు, పడట్లేదు కొత్తిమీర, అందుకే వేయట్లా. కర్రీ అయితే అయిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఫ్రై చాలా బాగుంటుంది అనమాట, మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మీరు కూడా ట్రై చేయండి. టైం వచ్చేసి టూ ఫార్టీ అయింది. ఇప్పుడు తినాలి నేను అన్నాము, గబగబా తినేసేయాలి. మా హస్బెండ్ వచ్చే లోపు, లేకపోతే తిడతాడు అనమాట ఇప్పుడు తింటున్నానని చెప్పి. తింటాను ఇప్పుడు కూర వేసుకుని. చూడండి, నేనైతే వేసేసుకున్నాను అనమాట, అన్నం పెట్టేసుకున్నాను. ఇప్పుడు తినేస్తాను అనమాట. చాలా వన్ ఇయర్ అయిపోతుంది తిని. ఇప్పుడైతే ఎంజాయ్ చేసేయాలి. అన్నంలో కలవదనుకుంటారు, అన్నంలో కలిసిద్ది అనమాట. ఫ్రై అంటే మరీ అసలు ఫ్రై అనుకోవద్దు, అన్నంలో కలుస్తుంది, కనిపిస్తుంది కదా, నేను ఇప్పుడు కలిపాను. కారం అంతా సరిపోయింది, సాల్ట్ సరిపోలేదు. సాల్ట్ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువ కాకపోతే చాలు. బాగుంది.
చాలా రోజులైందనమాట, వన్ ఇయర్ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఇంకా అన్నం తిన్న తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఇంకెంత వేడి వస్తువు తిన్న తర్వాత మజ్జిగ తాగాలి కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే తాగేసాను అనమాట. ఓకే గైస్, ఇంకా ఈ వీడియో అయితే ఇంతే, ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. నచ్చిద్దనే అనుకుంటున్నాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, సపోర్ట్ చేయండి. Please do like, share and subscribe please. ఇంకేమన్నా మీ కంటెంట్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye, lots of love.